అందరికీ నమస్కారం. మీరు రోజు శ్లోకాలు చదువుతారా? కానీ ఆ శ్లోకాల అసలు అర్థం మీకు తెలుసా? నేటి ఆధునిక ప్రపంచంలో మన పిల్లలకు మన సంస్కృతి, సాంప్రదాయాలు, ముఖ్యంగా భక్తి మార్గాన్ని పరిచయం చేయడం చాలా ముఖ్యం. ప్రతిరోజు దైవ ప్రార్థనలతో వారి రోజును మొదలు పెట్టడం వల్ల వారికి మానసిక ప్రశాంతత, మంచి ఆలోచనలు మరియు సకారాత్మక దృక్పథం అలవడతాయి. సాధారణంగా చాలామంది శ్లోకాలను కేవలం కంఠస్థం చేస్తారు. కానీ మనసు పెట్టి వాటి అర్థం తెలుసుకొని పఠిస్తే ఆ అనుభూతి అద్భుతంగా ఉంటుంది. ఆ ప్రార్థన మరింత శక్తివంతంగా మారుతుంది. అందుకే మేం మీకోసం జ్ఞానదీపిక ఛానల్ను ప్రారంభిస్తున్నాం. ఈ ఛానల్లో మనం శ్లోకాలు లేదా స్తోత్రాలను వాటి సరళమైన అర్థంతో సహా సులభంగా నేర్చుకోవచ్చు. ఇకపై మీరు కేవలం శ్లోకాలు చదవడమే కాదు, వాటి వెనుకున్న గొప్ప భావాన్ని కూడా తెలుసుకోగలుగుతారు. ఈ అద్భుతమైన జ్ఞాన ప్రయాణంలో మాతో కలిసి అడుగు వేయండి. మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.